కష్టపడకుండా విజయం ఎలా వస్తుంది చెప్పండి? కష్టపడం కానీ విజయం రాలేదు, మేము సాధించలేకపోయాం, ఇంక ఈ జీవితం ఎందుకు, ఈ బ్రతుకు ఎందుకు అని అనుకుంటారు. అలాగే అని అనుకుంటే ఈ రోజు పళ్ళాలు కడిగే స్థాయి నుంచి 300 కోట్ల రూపాయలకి అధిపతి అయ్యి ఉండేవాడు కాదు ఒక వ్యక్తి. జయరామన్నని కర్ణాటకలో ఉండేవాడు. అతను చిన్నప్పుడు చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, చదువు రాలేదు, ఇంటి నుంచి కొంత డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. అఫ్ కోర్స్ నేను ఇప్పుడు మిమ్మల్ని అలా వెళ్ళిపోమని చెప్పటం లేదు. అలా ముంబై వెళ్ళిపోయిన తర్వాత బ్రతుకు కోసం పోరాటం చేశాడు. ఒక హోటల్లో పళ్ళెలు కడిగాడు, నిబద్ధతతో చేశాడు. అతని నిబద్ధతను చూసిన హోటల్ వాళ్ళు అతనికి జీతం పెంచారు. అలా ఒక్కొక్క స్థాయిని దాటుకుంటూ అతను ఒక మేనేజర్ స్థాయికి వచ్చేసాడు. ముంబై నుంచి ఢిల్లీ వచ్చాడు. ఢిల్లీలో కొన్ని హోటల్స్ ని పరిశీలించి సౌత్ ఇండియా ఫుడ్ కి చాలా ఆదరణ ఉందని తెలుసుకున్నాడు. క్వాలిటీని మెయింటైన్ చేస్తూ సౌత్ ఇండియా ఫుడ్ ని తయారు చేయటం మొదలు పెట్టాడు. మొదటి రోజు 408 రూపాయలు అతనికి ఆదాయం వచ్చింది. ఇంకక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోలేదు. అతని కోసం, అతను తయారు చేసే ఫుడ్ కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చేవారు. ఈ రోజు 300 కోట్ల రూపాయలకి అధిపతి అతనే సాగర్ హోటల్స్ CEO. కష్టపడితే సాధించలేందంటూ ఉండదు. క్వాలిటీని మెయింటైన్ చేస్తూ కష్టపడి సమర్థవంతంగా మన మీద మనం నమ్మకం పెంచుకుని ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే జీవితంలో మనదే విజయం.